ధ్యాన సాధకుల 6 గుణాల తీవ్రతలో తేడా వల్ల వారి ధ్యాన సమర్థత కూడా వేరువేరుగా ఉంటుంది. అందుకే యోగా గురువులు ధ్యాన విద్యను 4 తరగతులుగా విభజించారు అని ఇదివరకే తెలుసుకున్నాం. ఎంతో కొంత గుణాల తీవ్రతతో అంటే స్వభావంతో డీలోని ఒక కోరికతో ఒక పని చేసినప్పుడు ఆ పని ఫలితం మనకు వ్యతిరేకంగా ఉంటే భయంతో లేదా బాధతో మనం మన కోరికను మరియు గుణాన్ని మార్చుకునే లేదా దాచుకునే ప్రయత్నం చేస్తాం. లేదా ఆ ప్రాపంచిక అనుభవ ఫలితం మనకు అనుకూలంగా ఉంటే అదే కోరికను మరియు గుణాన్ని మరింతగా బలపరుస్తాం అని కూడా తెలుసుకున్నాం. అంటే ప్రాపంచిక అనుభవాల ఫలితాలు మన ద్వితీయ మనసుని మరియు మన గుణాలని కొంత తాత్కాలికంగా మారుస్తాయి. ధ్యానం చేయడం వల్ల కలిగే ఫలితం అనేది కూడా ఒక అనుభవమే. కానీ ధ్యానం వల్ల ద్వితీయ మనసులో మరియు అన్ని గుణాల్లో శాశ్వత మార్పు వస్తుంది. రెండు మనసులను వదిలిన యోగి ఏ పనులు కూడా అనుకొని చేయలేడు. ఏదైనా అనుకోవాలి లేదా ఆశించాలి అంటే అతనికి మనసు ఉండాలి కదా. కాబట్టి అతను ఫలితం కూడా ఆశించలేడు. ద్వితీయ మనసు ఖాళీగా ఉండి అప్పుడప్పుడే ఏర్పడుతున్న పసిపాపల ప్రవర్తన కూడా ఇలాగే ఉంటుంది. అందువల్లనే వాళ్ళు ఎలాంటి పనులు చేసినా మనము దానిని తప్పు కింద తీసుకోము. అవి తప్పు చేయాలి అనుకొని చేసినవి కాదు అనుకొని విడిచిపెడతాం. మనసుల నుండి విడిపడిన ఆత్మకు మార్గదర్శనం చేసేందుకు మనసు ఉండదు కాబట్టి ఆ సమయంలో ఆత్మశక్తి విశ్వశక్తియే. విశ్వంలో కూడా జరుగుతున్న ఏ పనులైనా ఆ విశ్వశక్తి అనుకొని చేసేవి కాదు కదా. నిరంతరంగా పుడుతూ నశిస్తూ చలిస్తూ ఉన్న గ్రహాలు, నక్షత్రాలు, ఆస్ట్రాయిడ్స్, తుఫాన్లు, భూకంపాలు, ఉరుములు, మెరుపులు, వర్షాలు, జీవుల పుట్టుక, నాశనం ఏది కూడా అంటే విశ్వంలో ఏది జరుగుతున్నా అది విశ్వశక్తి అనుకుని చేసేది కాదు. అవన్నీ విశ్వధర్మాలను అనుసరించి ఆ పనులు జరుగుతూ ఉంటాయి. విశ్వశక్తికి ఏదైనా అనుకోవడానికి దానికి మనసు అనేది ఉండదు కదా. అలాగే మనసులు లేని ఆత్మచేత జరిగేవన్నీ అనుకొని చేసేవి కావు. అవి అసంకల్పిత చర్యలు. మనసు విడిబడిన తర్వాత జరుగుతున్న ధ్యానం కూడా అలవాటుగా జరిగేది తప్ప సాధకుడు అనుకొని చేసేది కాదు. అలా జరిగే ధ్యానంనే వికర్మ అంటారు. ద్వితీయ మనసులోని కోరికలతో ఎప్పుడైనా ప్రకృతి సహకారం లేక చేసిన పనులలో ఓటమితో పొందిన విషాద అనుభవం నుండే మనిషికి ధ్యాన కోరిక కలగవచ్చు. అంటే బి అంటే ప్రాథమిక మనసులోని 3 బాధ్యతలు మరియు 6 గుణాల వల్లే ద్వితీయ మనసు పుడుతుంది. మరియు ద్వితీయ మనసు యొక్క డిలోన ధ్యాన కోరిక కలుగుతుంది, ధ్యానం జరుగుతుంది. ఫలితంగా ఆత్మ నుండి ప్రకృతి విడిపోతుంది. అంటే రెండు మనసులు విడిపోతాయి. 3 బాధ్యతలు మరియు 6 గుణాలు ప్రకృతి వలన కలుగుతాయి. అంటే పదార్థం వలన కలుగుతాయి. ప్రకృతి అంటే పదార్థమే కదా.
అంటే ప్రకృతి లేదా పదార్థం శక్తిని ఆకర్షిస్తుంది, మళ్ళీ అదే ప్రకృతి శక్తిని తన నుండి విడిపోవడానికి ప్రేరణ ఇస్తుంది. ఉదాహరణకు ఏ పదార్థం లేదా మనిషి లేదా వస్తువు అయితే ఎదుటి మనిషిని ఆకర్షిస్తుందో అదే కొన్ని ప్రత్యేక సందర్భాలలో అతనిని తన నుండి విడిపోవడానికి కూడా ప్రేరణ ఇస్తుంది. ఒక పళ్ళ చెట్టు మిమ్మల్ని ఆకర్షిస్తుంది. కడుపు నిండా తిన్న తర్వాత దాని నుండి దూరంగా వెళ్ళిపోతారు కదా. ఒక మనిషి మిమ్మల్ని ఏదో ఒక కారణంతో ఆకర్షించవచ్చు. తర్వాత ఏదో ఒక సందర్భంలో అదే మనిషి నుంచి మీరు ఇతర కారణాలతో దూరంగా వెళ్ళిపోతారు. కాబట్టి ధ్యానం నేను చేస్తున్నాను అనే అహం లేకుండా అది నా వల్ల జరగడం లేదు, ప్రకృతి వలన జన్మించిన 3 బాధ్యతలు మరియు 6 గుణాలు మరియు ద్వితీయ మనసులోని కోరికల వల్లే జరుగుతుంది అని భావిస్తూ ఫలితం ఆశించకుండా ధ్యానం చేయాలి. అలా చేయడమే అకర్మ అంటారు. ఈ madhupatham YouTube channel వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.